హాయ్ అండి, ఈ వీడియోలో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. 30 మినిట్స్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. లైనింగ్ బ్లౌజు చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను. ముందైతే లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసి పెట్టుకోవాలండి. గమ్ముతో అయినా జాయిన్ చేసుకోవచ్చు, లేదా లూజ్ కుట్టేసుకొని జాయిన్ చేసుకొని చుట్టూ ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ అంతా కట్ చేయాలండి. ఇప్పుడు వచ్చేసి back dots, back part stitch చేద్దాం. ముందు బ్యాక్ డాట్స్ స్టిచ్ చేద్దాం. ఈ బ్యాక్ డాట్ హైట్ వచ్చేసి 4 ఇంచులు ఉందండి. వెడల్పు వచ్చేసి మనం కటింగ్లో బ్యాక్ డాట్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా ఈ బ్యాక్ డాట్ 1 ఇంచు ఉండాలి వెడల్పు. ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టార్టింగ్లో రబ్ చేయాలి. ఈ చివరన కూడా రబ్ చేయాలండి, కుట్టు అనేది ఊడిపోదు రబ్ చేయడం వల్ల. సేమ్ అదే విధంగా ఇటువైపు డాట్ కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ క్లాత్ జారిపోతుంటుంది డాట్స్ స్టిచ్ చేస్తే అనుకుంటే ముందే డాట్స్ ఎక్కడెక్కడైతే డాట్స్ వస్తాయో అక్కడ లూజ్ కుట్టు వేసుకోవాలి. అలా లూజ్ కుట్టు వేయడం వలన క్లాత్ అనేది జారిపోదండి, డాట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి, ఇలా కుచ్చులాగా లేసినట్టు కూడా అవ్వదు. ఇప్పుడు డాట్స్ అయింది కదండి, వీపట్టి స్టిచ్ చేద్దాం. వీపట్టి వచ్చేసి పొడవు, బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉంటే అంత పొడవు తీసుకోవాలండి. వెడల్పు వచ్చేసి 1.25 ఇంచు తీసుకోవాలి. మీ ఇష్టం 1.5 అయినా తీసుకోవచ్చు, ఖర్చు కొంచెం ఎక్స్ట్రా మలుస్తాం అనుకుంటే. నేను 1.25 తీసుకున్నాను వెడల్పు వచ్చేసి. ఈ విధంగా వన్ సైడ్ పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ పైవైపు ఈ విధంగా పెట్టాలండి. దానిపైన వీపట్టు వచ్చేసి ఇదిగోండి ఖర్చులు కనబడుతున్నాయి, రాంగ్ సైడ్ పైవైపు పెట్టాలి వీపట్టి. బ్లౌజ్ రైట్ సైడ్ పైవైపు పెట్టి దానిపైన రాంగ్ సైడ్ మనకు కనపడేలా వీపట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టి ఆపించు మార్జిన్తో నేను ఖర్చుకి క్లాత్ ఆపించి వదులుతాను, కింద అయినా షోల్డర్ దగ్గర అయినా ఆపించు మార్జిన్తో ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ డాట్స్ దగ్గర పావించు క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలండి. చిన్న ఫ్రిల్ పెట్టాలి. 2 డాట్స్ దగ్గర ఈ విధంగా చిన్న ఫ్రిల్ పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఏమన్నా వీపట్టి ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రానే తీసుకోవాలి, మళ్ళీ తక్కువ పడితే జాయిన్ చేయడం అది పెద్ద పని కదా. ఇప్పుడు వచ్చేసి ఈ వీపట్టి వచ్చేసి ఇటువైపు మలిపి ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఖర్చులన్నీ వీపట్టి సైడే ఉండాలి, కింద ఖర్చులన్నీ వీపట్టి సైడే ఉంచి ఈ కుట్టు వచ్చేసి వీపట్టి పైనే రావాలి, మెయిన్ క్లాత్ పైన పడకూడదు, చూడడానికి గలీజ్ ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ వచ్చేసి రాంగ్ సైడ్ పై వైపు పెట్టి ఈ వీపట్టి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఖర్చులు కనబడకుండా లూజ్ కుట్టు వేసుకోవాలండి. ఏమింగ్ చేశాక ఈ కుట్టు తీసేస్తాం. ఇలా లూజ్ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిందండి. ఫ్రంట్ పార్టు ముందు ఈ డాట్స్ స్టిచ్ చేసుకోవాలండి. మెయిన్ డాటు, రెండవ డాటు, మూడవ డాటు. ఈ డాట్స్ హైట్ వచ్చేసి మినిమం 2.5 ఇంచులు లేదా 3 ఇంచులు ఉంటుందండి ఎవరికైనా, అంతకంటే ఎక్కువ ఏం పెట్టము. ఈ బ్లౌజ్ మెయిన్ డాట్ వచ్చేసి 3 ఇంచులు ఉంది. ఇలా డాట్స్ స్టిచ్ చేస్తే స్టార్టింగ్లో రబ్ చేయాలి, ఈ చివరికి వచ్చేసరికి రబ్ చేయాలి, కుట్ట అనేది ఓడిపోదు. ఇలా డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. స్మూత్ క్లాతెస్ ఉంటే ఒక లూజ్ కుట్టు వేసుకోవాలండి. డాట్స్ ఎక్కడైతే స్టిచ్ చేస్తామో అక్కడ లూజ్ కుట్టు వేసుకుంటే మనకు క్లాత్ జారిపోతుందేమో అనే టెన్షన్ ఉండదు. చూడండి డాట్స్ ఫ్రంట్ కప్ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో ఇలా స్టిచ్ చేస్తే. సేమ్ ఇదే విధంగా ఇటువైపు పార్ట్ కూడా డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్స్ ఏ సైజ్ వారికి ఎంత పెట్టాలో వాళ్ళ బాడీ చూసి పెట్టాలండి, లేదా పట్టేసినట్టు అవుతుంది. సన్నం ఉన్న వాళ్ళకి బుగ్గలా వస్తుంది. వాళ్ళ బాడీ చూసి డాట్స్ అనేది స్టిచ్ చేయాలి. అలా అయితేనే వాళ్ళ బాడీకి అతికినట్టు ఉంటుందండి. ఈ విధంగా డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి, పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా స్టిచ్ చేస్తే. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. నాకు క్లాత్ తక్కువ ఉండి మెయిన్ పీసెస్ 2 పీసెస్ తీసుకున్నాను, లైనింగ్ పీసెస్ 2 పీసెస్ తీసుకున్నాను. ఈ విధంగా లైనింగ్ హుక్స్ బెల్ట్, కాజు బెల్ట్ వచ్చే వాటికి ఇలా టక్స్ పెట్టుకున్నాను చూడండి. ఇవి ఎదురెదురుగా ఇలా పెట్టుకోవాలండి. ఇలా ఎదురెదురుగా పెట్టుకొని దానిపైన మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడు లైనింగ్ పైన ఇలా పెట్టాలి. రైట్ సైడు లైనింగ్ పైన ఉండాలి. ఇటు సైడు కూడా ఇలా పెట్టి ఇప్పుడు స్ట్రేట్ ఉన్న సైడు కుట్టు వేయాలి, క్రాస్ ఉన్న సైడ్ వేయకూడదు. ఇలా స్ట్రేట్ ఉన్న side lining main cloth joint కోసం ఒక కుట్టు వేసుకోవాలి.
ఏ డోర్ పెట్టుకుంటూ సారీ అండి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ తీయాలండి. ఫోల్డ్ తీసి ఖర్చులన్నీ లైనింగ్ సైడ్ మలిపి లైనింగ్ పైన స్టిచ్ వేయాలి. ఇందాక స్ట్రేట్ ఉన్న సైడ్ స్టిచ్ వేసుకున్నాం కదండి. ఓపెన్ చేసి ఖర్చులన్నీ లైనింగ్ సైడ్ మలిపి లైనింగ్ పైన స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసి ఈ చివరిని వచ్చేసరికి జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలండి. కట్ చేసి ఫ్రంట్ పార్ట్స్ పెట్టుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్స్ ఈ విధంగా పెట్టి ఈ క్రాస్ బెల్ట్ వచ్చేసి ఏది ఎటువైపు వస్తుందో చెక్ చేసుకోవాలి. ఇలా చూడాలి, ఎటువైపు వచ్చేది అటువైపు ఈ విధంగా పట్టుకొని మెయిన్ క్లాత్ కంటే ఫ్రంట్ పార్ట్ కంటే క్రాస్ పీసు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉంచి ఇలా జాయిన్ చేయాలి. ఈ మెయిన్ డాట్ ఇలా ఫోల్డ్ చేయాలండి లోపలికి. సేమ్ అదే విధంగా ఇటువైపు పార్ట్ కూడా మెయిన్ క్లాత్ కంటే ఫ్రంట్ పార్ట్ కంటే షేప్ బెల్ట్ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచి ఇలా జాయిన్ చేసుకోవాలి. మెయిన్ డాట్ ఫోల్డ్ చేసేయాలి ఈ విధంగా. ఇలా చూడాలి, ఉక్స్ పట్టి గాజు పట్టి ఇలా ఫ్రంట్ సమానంగా వస్తాయా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే ఈ క్రాస్ షేప్ బెల్ట్ జాయిన్ చేసాం కదా, అక్కడ స్టిచ్ వేసుకోవాలండి. ఇలా డబల్ స్టిచ్ వేసుకోవాలి షేప్ బెల్ట్కి. నేను ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఈ ఖర్చులు అనేది ఇలా అనినట్టు ఉండాలని ఇంకొక స్టిచ్ పావించు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేస్తున్నాను.
ఇప్పుడు హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ స్టిచ్ చేసుకోవాలండి. నెక్లో వచ్చిన పీసే కట్ చేసుకుంటాను. కాజా బెల్ట్ వచ్చేసి 2.5 ఇంచుల వెడల్పు ఉండాలి. హుక్స్ బెల్ట్ వచ్చేసి 1.5 ఇంచు వెడల్పు ఉండాలి. ఇది హుక్స్ బెల్ట్ అండి. హుక్స్ బెల్ట్ వచ్చేసి 1.5 ఇంచు వెడల్పు. వన్ సైడు పావించు క్లాత్ ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి. కాజా పట్టి కూడా సేమ్ 2.5 ఇంచు వెడల్పు తీసుకుంటాము. వన్ సైడు పావించు క్లాత్ ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ బెల్ట్ స్టిచ్ చేయాలి అంటే ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ పైవైపు పెట్టాలి. కాజా బెల్ట్ వచ్చేసి రాంగ్ సైడ్ పైవైపు పెట్టి ఈ విధంగా ఈ సైడ్కు సమానంగా ఉండాలండి. ఈ ఖర్చులు వచ్చేసి సమానంగా ఉండాలి. ఇలా పెట్టి పావించు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఈ కిందికి వచ్చేసరికి పావించు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఇలా రైట్ సైడ్ ఇలా తింపాలి. రైట్ సైడ్ పై వైపుకి వచ్చేలా ఈ విధంగా తింపి ఈ కాజా బెల్ట్ ఇందాక మనం ఎక్కడైతే స్టిచ్ పడ్డదో ఆ స్టిచ్ వరకే ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. మొత్తం ఫోల్డ్ చేయకూడదు. ఇలా స్టిచ్ వరకే ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి కాజా బెల్ట్. పావించు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇందులో కాజాలు వేస్తాం మనం మిడిల్లో. ఇప్పుడు హుక్స్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. హుక్స్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ పై వైపు పెట్టాలి. హుక్స్ బెల్ట్ వచ్చేసి రాంగ్ సైడ్ పై వైపు పెట్టాలి. ఈ విధంగా పెట్టి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ కిందికి వచ్చేసరికి హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఇలా రిటర్న్ తీసి రాంగ్ సైడ్ పై వైపు ఈ విధంగా తీసి ఖర్చులన్నీ హుక్స్ బెల్ట్ వైపు మలిపి హుక్స్ బెల్ట్ పైనే స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఇది లోపలికి ఫోల్డ్ చేయాలండి. హుక్స్ బెల్ట్ వచ్చేసరికి ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి చివరిని స్టిచ్ వేయాలి.
ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలండి. చూడండి సమానంగా వచ్చినవి మనకి. ఇప్పుడు షోల్డర్ జాయింట్స్ చేద్దాం. షోల్డర్ జాయింట్స్ చేసే ముందు బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టుకోవాలి. దానిపైన ఫ్రంట్ పార్ట్ ఏది ఎటువైపు వస్తుందో చూసి ఇలా పెట్టుకోవాలండి. హాఫ్ ఇంచు మార్జిన్తో షోల్డర్ జాయింట్స్ చేసుకోవాలి. ఇలా ఏది ఎటువైపు వస్తుందో చూసి పెట్టి హాఫ్ ఇంచు మార్జిన్తో ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు గల్లపట్టి స్టిచ్చింగ్ చేద్దాం. గల్లపట్టి స్టిచ్ చేయాలంటే క్రాస్ పీసెస్ కట్ చేయాలండి. లైనింగ్ నుండి క్రాస్ పీసెస్ కట్ చేసుకోవాలి. 1.25 ఇంచు వెడల్పు లేదా 1.5 ఇంచు వెడల్పుతో క్రాస్ పీసెస్ కట్ చేసుకొని ఒకదానికొకటి క్రాస్గానే జాయింట్ చేసుకోవాలి. క్రాస్గా జాయింట్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కడ నెక్ చుట్టూ ఎత్తు అనేది రాదండి, ఉబ్బెత్తు అనేది కనపడదు, ఒకే లెవెల్గా వస్తుంది మొత్తం. ఈ విధంగా క్రాస్గా పెట్టే ఒకదానికొకటి జాయింట్ చేసుకోవాలి. ఖర్చులన్నీ ఒకే వైపు వచ్చేలా జాయింట్ చేసుకోవాలి. ఇలా అన్ని ఖర్చులు ఒకే వైపు వచ్చేలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజు పీసు బ్లౌజు ఈ విధంగా పెట్టి గల్లపట్టి వేయాలి అంటే కాజా బెల్ట్ నుండి స్టార్ట్ చేస్తున్నాను. కాజా బెల్ట్ నుండి స్టార్ట్ చేయాలండి. ఈ ఖర్చులన్నీ పైవైపు ఉండేలా ఈ విధంగా చూసి ఖర్చులన్నీ గల్లపట్టి ఖర్చులన్నీ ఒకే వైపు పైవైపు ఉండాలి. కాజా బెల్ట్కు సమానంగా కొంచెం క్లాత్ గల్లపట్టిది కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసి పావించు మార్జిన్తో జాయింట్ చేయాలండి. ఒకే లెవెల్గా ఈ కుట్ట అనేది ఒకే లెవెల్గా రావాలి. ఒక సైడ్ ఎక్కువ, ఒక దగ్గర ఎక్కువ, ఒక దగ్గర తక్కువ అలా రాకూడదు. ఇప్పుడు షోల్డర్ జాయింట్స్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ మలపాలండి. బ్యాక్ సైడ్ మలిపి జాయింట్ చేయాలి. బ్యాక్ సైడ్ మలిపి స్టిచ్ వేసుకోవాలి. ఇలా కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంచి లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఈ విధంగా తింపి ఈ రాంగ్ సైడ్ పైవైపు వచ్చింది చూడండి, రాంగ్ సైడ్ పైవైపు పెట్టి మనము గల్లపట్టి స్టిచ్ చేసిన గల్లపట్టి ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి ఎమింగ్ పట్టి ఎమింగ్ కోసము పావించు వదులుకుంటూ ఇలా స్టిచ్ వేయాలండి. మొత్తం ఫోల్డ్ చేయకూడదు, ఎమింగ్ పట్టి ఉండాలి కదా, అలా వదులుకుంటూ ఒకే లెవెల్గా రావాలి, ఒకే లెవెల్గా వచ్చేలా ఇలా స్టిచ్ వేయాలి. చివరికి వచ్చేసరికి రబ్ చేయాలండి ఇలా. ఇప్పుడు ఏమన్నా గల్లపట్టి ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒకే లెవెల్గా గల్లపట్టి రావాలి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అన్నట్టు రాకూడదు, ఒకే లెవెల్గా రావాలి. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఇలా ఒకే లెవెల్గా వస్తే. ఈ విధంగా ఎమింగ్ చేస్తాం కదండి. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి ఎక్కడన్నా జెయింట్స్ పడితే జెయింట్స్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పై వైపు పెట్టి దానిపైన లైనింగ్ పెడుతున్నాను. ఇదిగోండి, ఫ్రంట్ సైడ్లో తీసాం కదా హ్యాండ్కి, ఈ ఫ్రంట్ సైడ్లో తీసింది హ్యాండ్కి ఈ విధంగా ఎదురెదురు రావాలి. చూడండి, లో తీసింది ఎదురెదురు వచ్చింది చూడండి, పక్క పక్కన రావాలి. ఈ విధంగా లో తీసింది ఫ్రంట్ సైడ్ పక్క పక్కన వచ్చేలా ఇలా మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఆపించు మార్జిన్తో ఈ కింద వచ్చేసరికి జాయిన్ చేసుకోవాలి. సేమ్ ఈ హ్యాండ్ కూడా ఆపించు మార్జిన్తో ఇలా జాయిన్ చేసుకోవాలి. లేదా మనం చూసుకోకుండా ఈ లైనింగ్ క్లాత్ డైరెక్ట్ జాయిన్ చేస్తే 2 హ్యాండ్స్ ఒకే వైపు వచ్చేలా స్టిచ్ అయిపోతుందండి. కాబట్టి ఇలా చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. మనం కటింగ్ చేసినప్పుడే లో తీస్తాం ఫ్రంట్ సైడ్ కాబట్టి ఇలా చెక్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా లైనింగ్ ఈ విధంగా ఓపెన్ చేసి ఖర్చులన్నీ లైనింగ్ సైడ్ ఉండాలి. ఇలా లైనింగ్ పైన స్టిచ్ వేసుకోవాలి, మనకి ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది క్లాత్ లైనింగ్ లోపలికి. ఈ విధంగా స్టిచ్ వేసుకొని చుట్టూ లూజ్ కుట్టు వేయాలి. ఇలా లైనింగ్ మెయిన్ క్లాత్ చేంజ్ చేసుకోవాలి. చుట్టూ లూజ్ కుట్టు వేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదండి, అది కట్ చేసుకోవాలి. 2 హ్యాండ్స్ జెయింట్స్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్కి బ్లౌజ్కి హ్యాండ్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాం.
బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా పెట్టాలండి. ఇలా పెట్టి ఏ హ్యాండ్ ఎటువైపు వస్తుందో చెక్ చేసుకోవాలి. మనము హ్యాండ్కు లోతు తీసింది ఫ్రంట్ సైడ్ రావాలి కదా, కాబట్టి ఇలా ఫ్రంట్ సైడ్ వస్తుందా ఇలా చూడాలండి. ఈ విధంగా చూసి లోతు తీసింది, హ్యాండ్కు లోతు తీసింది ఫ్రంట్ వైపు వస్తుందా టూ సైడ్లా ఇలా చూసి ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. బాడీ పార్ట్ షోల్డర్ జాయింట్స్ ఉంది కదండి, షోల్డర్ జాయింట్స్ పైనే ఈ హ్యాండ్కు మిడిల్లో టక్స్ పెడతాం కదా, ఆ టక్స్ షోల్డర్ జాయింట్స్ పైన పెట్టి ఆ పించు మార్జిన్తో ఇలా స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్ జాయింట్స్కి ఆ పించు క్లాత్ వదిలి స్టిచ్ వేసుకోవాలండి. మరి పావించు అలా వదిలితే కుట్టు పిగిలిపోతుంది. తర్వాత మనం కటింగ్లోనే ఆ పించు ఖర్చు కన్నట్టు వదులుకోవాలి. ఒకటి మళ్ళీ ఆ చివరి నుండి స్టార్ట్ చేయకూడదు ఇటువైపు జాయిన్ చేయడానికి, ఈ మిడిల్లో నుండే ఇటువైపు జాయింట్స్ చేయడానికి స్టార్ట్ చేయాలి. ఈ విధంగా స్టిచ్ చేసి మాత్రం అరగంటలో ఒక బ్లౌజ్ స్టిచ్ చేయొచ్చండి. ఇలా డబల్ స్టిచ్ వేసుకోవాలి హ్యాండ్ జాయింట్స్కి. సేమ్ ఇదే విధంగా ఇటువైపు కూడా హ్యాండ్ బాడీ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయింట్స్ వేసుకొని ఇప్పుడు సైడ్ జాయింట్స్ అండి, సైడ్ హ్యాండ్ జాయింట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు సైడ్ జాయింట్స్ చేద్దాం. ఇలా హ్యాండ్ ఈ విధంగా కరెక్ట్గా పట్టుకోవాలండి. ఇలా చూసి ఇలా కరెక్ట్గా పట్టుకొని ముందైతే చివరన మనం అంజాతో ఒక కుట్టు వేసుకోవాలి, ఎందుకంటే క్లాత్ జారిపోకుండా ఉంటుంది. ఒక కుట్టు వేసుకోవాలి చివర వచ్చేసరికి. ఇలా కరెక్ట్గా క్లాత్ పట్టుకుంటూ చివరన ఒక స్టిచ్ వేసుకుంటే మనము మెజర్మెంట్ బ్లౌజ్ నుండి మార్కింగ్ పెట్టుకునేటప్పుడు క్లాత్ అనేది జారిపోదు. ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులన్నీ హ్యాండ్ వైపు ఉండాలి, హ్యాండ్ వైపు మలిపి స్టిచ్ వేసుకోవాలి. సేమ్ అటువైపు కూడా ఇదే విధంగా చివరన అంజాతో ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ నుండి మనము సైజ్ తీసుకుందాం. హ్యాండ్ లూజ్ దగ్గర ఈ విధంగా చూసి మార్కింగ్ పెట్టుకోవాలి.
చంక దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా చంక దగ్గర చెక్ చేసి మార్కింగ్ పెట్టుకోవాలి. మనకు సైడు జాయింట్లకు ఎక్కడెక్కడ మనకు కొలత అవసరం అంటే హ్యాండ్ లూజు, చంక రౌండ్ దగ్గర ఒక మార్కింగు, నడుం లూజు, ఈ మూడు దగ్గర మార్కింగ్ పెట్టి స్ట్రేట్ కుట్టేస్తే మనకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. నడుం దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలంటే ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. కొంచెం నడుము కొంచెము ఇలా ఫోల్డ్ చేయాలండి. మనం స్టిచ్ చేసే బ్లౌజ్ ఈ విధంగా ఫోల్డ్ చేసి మెజర్మెంట్ బ్లౌజు కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసి ఈ మనం స్టిచ్ చేసే బ్లౌజ్ పైన ఇలా పెట్టాలి. పెట్టి సైడు మార్కింగు ఎక్కడైతే ఉందో అక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి క్లాత్ పైన. ఈ విధంగా మార్కింగ్ పెట్టి ఇప్పుడు స్టిచ్ వేసేయాలి. నడుం దగ్గర నుండి స్టార్ట్ చేశాను. చంక దగ్గర కూడా మార్కింగ్ ఉంది కదా, హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్టిచ్ వేయాలి. సైడ్ స్టిచ్చెస్ 3 లేదా 4 వేసుకోవాలండి. నేను 4 వేస్తున్నాను. ఇలా వేయాలి. సేమ్ ఇదే విధంగా ఇటువైపు కూడా వేసేయాలి. ఇటువైపు కూడా 3 లేదా 4 స్టిచ్చెస్, అటువైపు ఎన్ని అయితే వేసుకుంటామో ఇటువైపు అన్నీ వేయాలండి. వేసి ఇక్కడ ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలండి, అంత ఒకే లెవెల్కి వచ్చేట్టు. ఈ విధంగా స్టిచ్ చేస్తే రోజుకి 20 బ్లౌజులు అయినా స్టిచ్ చేయొచ్చండి. అరగంటకు ఒక బ్లౌజు స్టిచ్ చేసుకోవచ్చు ఈజీగా. చూద్దాం ఇప్పుడు నడుము వచ్చేసి సమానం వస్తుందా మనకి చూద్దాం. ఇలా స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత నడుము దగ్గర చెక్ చేసుకోవాలి, హ్యాండ్ చెక్ చేసుకోవాలి, అన్నీ చెక్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈజీగా అరగంటకు ఒక బ్లౌజు, అర్ధ గంటకు ఒక బ్లౌజు, 30 మినిట్స్కి ఒక బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా వీడియో చూసి అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడండి. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. చూడండి, సంక కింద కూడా జెయింట్స్ ప్లస్ ఆకారంగా ప్లస్ గుర్తుగా వచ్చినవి. ఈ విధంగా రావాలి, ప్లస్ గుర్తుగా రావాలి చంక కింద జెయింట్స్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఎక్కువ గ్యాప్ రాలేదు. ఉక్సు బెల్ట్ కాజా బెల్ట్ మధ్య గ్యాప్ అనేది రాదండి. కటింగ్ వీడియో కూడా పెట్టినాను, ఇదే బ్లౌజు చూడండి. స్టిచ్చింగ్ వీడియోస్ నా సబ్స్క్రైబర్ అడిగారండి, అందుకే స్టిచ్చింగ్ వీడియో పెట్టినాను. Thank you అండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.